12 బావులుంటాయి ఇక్కడ. మన భారతదేశంలో పవిత్రమైన 12 నదుల నీళ్లు ఈ బావిలో ఉబికి వస్తాయి అని చెప్తారు.
12 నదులలో ఒకేసారి స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ శరీరంలో ఉండే రుగ్మతలు ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయట ఈ 12 నదుల్లో స్నానం చేయటం వల్ల. చక్కగా వాళ్ళు ప్రేమగా ఆ శివలింగం మీద అభిషేకం చేసుకుని ఆ నీళ్లు కాసిన తాగి నెత్తి మీద చల్లుకుంటే కూడా వాళ్ళు పవిత్రత అవుతారు.
మంగినపూడి బీచ్లో నేను చెప్పాను కదా మీకు ఒక సంథింగ్ స్పెషల్ ప్లేస్కి తీసుకువెళ్తాను అని చెప్పేసి. మంగినపూడి బీచ్లో మేము ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. మరి ఆ స్పెషల్ ప్లేసే ఇదనమాట. సో ఈ టెంపుల్కి చాలా విశిష్టత ఉంది. అది 12 బావుల ఆలయం అని చెప్పేసి అంటారు. 12 బావుల నీళ్లు ఇక్కడ, అంటే ఒక్కొక్క బావిలో నీరు ఒక్కొక్క రుచిగా, అంటే ఒక్కొక్క టేస్ట్ ఉంటుందన్నమాట. సో అదే ఇక్కడ స్పెషల్. అక్కడ స్నానం అంటే సముద్రం దగ్గర స్నానం చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ 12 నదుల నుంచి వచ్చిన బావిలోని నీళ్లు స్నానం చేస్తారనమాట. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుంటారు ఆ తర్వాత. సో మనం కూడా ఆ 12 బావుల నీళ్లను కూడా ఒకసారి చూద్దాం. 12 బావులన్నిటినీ కూడా నేను మీకు చూపిస్తాను, పదండి. టెంపుల్ ఎంట్రన్స్లోనే మనకి చిన్న పార్క్ లాగా పెట్టారు చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో గణపతి, మన బొజ్జ గణపతి ఇక్కడ చిన్నపిల్లలకి పాఠాలు నేర్పిస్తున్నట్లుగా ఇక్కడ ఒక విగ్రహం అయితే ఉంది. అండ్ ఇటు సైడ్ మనం చూసుకున్నట్లయితే కనుక దత్తాత్రేయుడు. సో ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడు దత్తాత్రేయుని విగ్రహం, చాలా అందంగా ఇక్కడ తీర్చిదిద్దారు. అండ్ టెంపుల్ మొత్తం కూడా ఒకసారి విజిట్ చేద్దాం. చాలా వరకు కూడా డెవలప్ చేశారనమాట. మేము వచ్చిన ప్రతిసారి ఇక్కడ 12 బావుల దగ్గరకు వచ్చి ఇక్కడ స్నానం చేస్తామన్నమాట. సో అప్పటితో అంటే ఇప్పుడు పోల్చుకుంటే చాలా డెవలప్ అయిందనే చెప్పాలి. అండ్ లోపలికి 12 బావుల్లోకి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి పంచముఖ ఆంజనేయ స్వామి చాలా భారీ విగ్రహం అయితే ఇక్కడ ఉంది. ఇటువైపు మనకి పరమశివుడు, అలాగే శివలింగ రూపంలో మళ్ళీ ఇంకా వినాయకుడిని కూడా ఇక్కడ చాలా చక్కగా శిల్పం ఉంది. అండ్ మొత్తం కూడా చుట్టూతా మనకి ఈ గోడ చుట్టూతా చూస్తున్నారు కదా, మొత్తం కూడా శివలింగాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట. మొత్తం కూడా డెవలప్ చేస్తున్నారు టెంపుల్ని. అండ్ ఇక్కడికి చాలా మంది కూడా విజిట్ చేస్తారు. అందుకని కొంచెం కొంచెంగా టెంపుల్ని డెవలప్ చేయడం అయితే జరుగుతుంది.
12 బావుల గురించి చెప్పాం కదా, ఇగో ఇవే 12 బావులు అనమాట. ఇది 1, 2, అక్కడ 3, అలాగే 4 అట్లా నెంబర్స్ ఉన్నాయి అనమాట. మొత్తం ఒక్కొక్క బావి మీద ఒక్కొక్క నెంబర్ వేయడం జరిగింది. అండ్ ఇది ఎక్కడ దేనికి సంబంధించి, ఏ నదికి సంబంధించిన వాటర్ అని కూడా రాశారనమాట. కానీ మొత్తం కూడా పెయింటింగ్ అంతా మొత్తం ఇక్కడ పోయిందనమాట. ఒక్కొక్క బావిలో నీరు ఒక్కొక్క రుచితో ఉంటుందన్నమాట. మన భారతదేశంలో 12 పవిత్ర నదుల వాటర్ అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కరూ కూడా మంగినపూడి బీచ్లో స్నానం చేసిన తర్వాత సముద్ర స్నానం ఈ 12 బావుల దగ్గరకు వచ్చి 12 బావుల స్నానం అయితే తప్పకుండా చేస్తారు. 12 నదుల నుంచి స్నానం చేస్తే పవిత్ర నదుల నుంచి చాలా మంచిది, పుణ్యం వస్తుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విజిట్ చేసి 12 బావుల నుంచి వాటర్ స్నానం చేసి వెళ్తారు. అండ్ మనం కూడా ఈ 12 బావులు స్నానం చేసి వెళ్దాం. నమస్తే స్వామి. అండ్ మామూలుగా చాలామంది కూడా మంగినపూడి బీచ్లో సముద్ర స్నానం ఆచరించిన తర్వాత ఈ పవిత్రమైన 12 బావుల నదిలో స్నానం ఆచరించడానికి తప్పకుండా ఇక్కడికి భక్తులు విచ్చేస్తారు. అసలు ఏంటి ఈ గుడి విశిష్టత ఏంటి, 12 బావుల విశిష్టత ఏంటి, మాకు అంటే Dharma Kshetram ప్రేక్షకులందరికీ మీరు తెలియజేస్తారా?
తప్పకుండా మీరు అడిగిన ప్రశ్న బాగుంది, తప్పకుండా రెడీ చేస్తానమ్మా. ఆ లోపల శివలింగం ఉంది కదా, ఈ సముద్రంలో కొట్టుకు వస్తే ఆ శివలింగాన్ని చక్కగా ఫస్ట్ శివలింగ స్థాపనమే చేశారు. చేసిన తర్వాత అది కొంచెం మెయింటెనెన్స్ తక్కువగా ఉంటే మా గణపతి సచ్చిదానంద స్వామీజీని పిలిచి ఆ తర్వాత ఈ దత్త ఆశ్రమం అనేది పెట్టి తర్వాత దత్తగుడి చేశారు. పక్కన దత్తగుడి ఉంది, అది కూడా చూడండి. దత్తాశ్రమం అనేది పెట్టారు. పెట్టిన తర్వాత సముద్రంలో స్నానం చేసి ఈ 12 నదుల్లో స్నానం చేస్తే 12 నదులలో ఒకేసారి స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు.
దీంట్లో విశేషం ఏంటంటే మనం విమానంలో వెళ్ళి పరిగెత్తినా కూడా 12 నదుల్లో ఒకేసారి స్నానం చేయలేరు.
వెళ్ళలే.
కనుక వాళ్ళకి ఏంటంటే పుణ్యం కోసం తర్వాత ఈ 12 నదుల్లో ఒకేసారి స్నానం చేసిన ఫలితం పొందటం కాకుండా ఈ శరీరంలో ఉండే రుగ్మతలు ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయట. ఈ 12 నదుల్లో స్నానం చేయటం వల్ల శరీరంలో ఉండే రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత ఈ 12 బావులలో స్నానం చేసి తర్వాత ఇక్కడ 3 గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఒకటి దత్తగుడి, 2 శివాలయము, మూడోది నవగ్రహాలు. ఆ తర్వాత గోమాతది కూడా పక్కన కట్టారు, గోసేవ.
అవును, చూసాం.
అది కూడా గోసేవను దర్శనం చేసుకుంటే ఈ 4 దర్శనం చేసుకుని చక్కగా వాళ్ళు పుణ్యాన్ని పొందగలుగుతారు. ఈ 12 నదుల్లో విశేషం ఏంటంటే శుభ్రంగా స్నానం చేసి పవిత్రంగా స్నానం చేయాలి. ఏదో మనం స్నానం చేసాము మనం ఏదో అయిపోయింది అనుకోకుండా శుభ్రంగా ఆ సముద్రంలో స్నానం చేసి ఈ 12 నదుల్లో నా శరీరంలో ఉండే రుగ్మతలు పోవాలి, నేను బాగుండాలి, నా శరీరం బాగుండాలి అనే భావన చేత స్నానం చేయాలి. కాకుండా చుట్టూ శివలింగాలు కూడా పెట్టారు. ఆ శివలింగ దర్శనం చేసుకుంటూ ఓం నమః శివాయ అని జపం చేసుకుంటూ కాకుండా వాళ్ళు చూడగలిగితే 12 సప్త మహర్షులను కూడా ఈ చుట్టుపక్కల నవగ్రహాల లోపలన్నింటిలోనూ కూడా ఆవాహన చేశారు.
అవును, చుట్టూతా ఉన్నారు.
ఈ సప్త మహర్షులను కూడా ఆవాహన చేశారు. ఈ సప్త మహర్షులు దర్శనం చేసుకుని పుణ్యంగా వాళ్ళ ప్రేమగా నమస్కారం చేసుకుని 12 నదుల్లో స్నానం అయిన తర్వాత ఆ శివలింగం మీద ప్రేమగా డైరెక్ట్గా ఎవ్వరూ మనం శివలింగం లోపలికి మన ఆంధ్రప్రదేశ్లో పంపరు, అది ఇతర దేశాల్లో పంపుతారు, కానీ ఇక్కడ అలవాటు లేదు. కనుక అక్కడ ఒక శివలింగం పెట్టారు. చక్కగా వాళ్ళు ప్రేమగా ఆ శివలింగం మీద అభిషేకం చేసుకుని ఆ నీళ్లు తాగుతూ ఆ నీళ్ళు ఆ శివలింగం మీద అభిషేకం చేసి ఆ నీళ్లు కాసిన తాగి నెత్తి మీద చల్లుకుంటే కూడా వాళ్ళు పవిత్రత అవుతారు అన్నమాట.
ఓకే.
వాళ్ళ కోరికలు కూడా ఏం కోరుకుంటే అది తీరుతున్నాయి. కొంతమంది చెబుతున్నారు, కొంతమంది ప్రేమగా చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళకి విశిష్టత వస్తుంది.
అండ్ స్వామీజీ, ఇంకొక విషయం ఏంటంటే ఎవరన్నా ఇంట్లో ఒక మనిషి శివైక్యం చెందితే గనక ఇక్కడికి వచ్చి నిద్ర కూడా చేస్తూ ఉంటారు.
అది దీని యొక్క విశేషం.
దీని గురించి అసలు విశిష్టత?
చేస్తారమ్మా, చేస్తారు, నిద్ర చేస్తారు. వాడు కీడు పోవాలని ఎప్పుడైనా ఏ గుడిలోనైనా నిద్ర చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే విశేషత, వాళ్ళ కీడు పోతుందని, అంటే మళ్ళీ మళ్ళీ వెంట వెంటనే వాళ్ళకి బాధలు కలగకుండా దుఃఖాలు ఏమన్నా ఉంటే తొలగిపోయి తర్వాత వాళ్ళు ఈ యొక్క పునః ఒక 10 సంవత్సరాల లోపు మళ్ళీ వాళ్ళకి మళ్ళీ ఈ నిద్ర చేసే పరిస్థితి రాకుండా, అంటే ఎవరైనా మరణం అనేది జరగకుండా ఉండాలి అనే ప్రేమ కూడా ఉండి వాళ్ళు ఇక్కడికి వచ్చి నిద్ర చేసి ఈ 12 బావుల్లో కూడా స్నానం చేస్తారు. దానికి కూడా అబ్జెక్షన్ ఏం లేదు, చేయనిస్తారు, రూములు కూడా ఇస్తారు వెనకాల.
ఓకే.
చక్కగా వాళ్ళు పడుకుంటారంటే బయట కూడా ఏర్పాటు చేశారు. ఈ మధ్య కరోనా వల్ల బయట ఏర్పాటు చేశారు, లోపల కూడా పడుకొని ఇస్తారు. చక్కగా పవిత్రంగా వాళ్ళు చూసి పడుకోవచ్చు, నిద్ర చేసి వెళ్ళవచ్చు. వాళ్ళకేంటంటే 10 సంవత్సరాల వరకు మళ్ళీ ఎలాంటి బాధ కలగకుండా ఉండాలని నిద్ర చేసేందుకు అవకాశం. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే 12 గంటల తర్వాత ప్రతిరోజు కూడా 12 గంటల తర్వాత నిత్యము ఇక్కడ భక్తులు అందరూ వస్తూ ఉంటారు స్నానానికి, బోళ్ళంత దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ భోజనం 12 తర్వాత ఈ చుట్టుపక్కల ఎక్కడ టిఫిన్లు కూడా దొరకవు.
ఆహో.
నిత్య అన్నదాన పథకం అని పెట్టి ప్రతి నిత్యము కూడా 12 గంటల తర్వాత 1:30 వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా నిత్య అన్నదాన పథకం భోజనం ఏర్పాటు చేస్తారు.
ఓకే.
చక్కగా వాళ్ళు భోజనం కూడా చేసి కాసేపు విశ్రాంతి కూడా తీసుకుని వెళ్ళవచ్చు.
ఈ ఆలయం సమయం వేళలేంటి?
ఆలయం ఉదయం 6ంటికి తీస్తే మధ్యాహ్నం 12 గంటలకు కట్టేస్తారు ఆలయం. మధ్యాహ్నం 12:30కి దేవాలయం కట్టిన తర్వాత 12 తర్వాత దేవాలయం అభిషేకం నైవేద్యం పెట్టుకుని అభిషేకం అనంతరం కట్టేసేటప్పుడు నైవేద్యం ఎప్పుడు పెడతారో అప్పుడు వాళ్ళు ఒక గంట కొడతారు. ఆ గంట కొట్టిన వెంటనే లోపల అందరికీ భోజనం పెడతారు. ఇవాళ భోజనం పెడతాము ఇంతటితో అయిపోయింది అనుకోకుండా రేపు వచ్చే వాళ్ళకి ఏదన్నా సదావకాశం ఉంటే, మీకు ఓపిక ఉంటే, కలిగితే, ఇవ్వగలిగితేనే, ఇవ్వలేమని అనుకుంటే మనకు భోజనం చేసి వెళ్ళిపోవచ్చు. ఇవ్వలేను అనుకున్న వాళ్ళు దండం పెట్టి వెళ్ళిపోతారు. ఇవ్వగలిగిన వాళ్ళు చక్కగా వచ్చి ఎంతో కొంత తోచింది వాళ్ళ పుట్టినరోజు పండుగను వాళ్ళ పెద్దవాళ్ళ పేరుతోనో ఇంకోళ్ళ పేరుతోనో వాళ్ళ వివాహ సమయానికి అదే మ్యారేజీ డేట్ అని పెట్టుకున్నాం వాళ్ళు ఇంతని కట్టి వెళ్తూ ఉంటారు. ఈ నిత్యాన్నదాన పథకం మాత్రం ప్రతిరోజు ఉంది. ఎవరు ఇచ్చారు ఎవరు లేదని కాదు, నిత్యము కూడా ఎవరికి కూడా భోజనం అనేది లేదు అనరు.
ఓకే, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు స్వామి.
పరమేశ్.
అండ్ ఇక్కడ ఆలయం విశిష్టత అలాగే 12 బావుల విశిష్టత గురించి మాకు చాలా బాగా వివరించారు. అండ్ మా Dharma Kshetram ప్రేక్షకులకు కూడా చాలా విషయాలు తెలియజేశారు. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
పూజారి గారు చెప్పిన విధంగా ఇక్కడ నవగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చిన భక్తులు నవగ్రహాల దగ్గరకు వచ్చి ప్రదక్షిణ చేసి ఆ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా, గోశాల అయితే ఏర్పాటు చేశారు. గోవులకు ఎక్కడా కూడా దోమలు అనేది కుట్టకుండా చక్కగా ఇక్కడ నెట్ అయితే వేయడం జరిగింది. వాటి సంరక్షణ అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఆలయం వాళ్ళు. అండ్ మనకి పైన గోవర్ధన గిరిధారి అక్కడ మనకి కృష్ణయ్యనైతే మనకి ఇక్కడ చూపిస్తున్నారు. మొత్తం కూడా గ్రీనరీతో చాలా అంటే చాలా అందంగా ఇక్కడ తీర్చిదిద్దారు.
మీరు కూడా మచిలీపట్నం వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. సముద్ర స్నానం ఆచరించిన తర్వాత ఇక్కడ 12 బావులలో ఉన్న నీటితో స్నానం చేస్తే మన శరీరం శుద్ధి అవుతుంది అని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సంస్కృతి సంప్రదాయాలను పాటిద్దాం, సనాతన ధర్మాన్ని నలుదిక్కులా వినిపిద్దాం, హిందూ ధర్మాన్ని కాపాడుదాం, మన ధర్మక్షేత్రాన్ని నిలబెడదాం.